పటాన్ చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. ఇటీవలే బొల్లారం మున్సిపాలిటీలో జరిగిన సంఘటనను నిరసిస్తూ నిఖార్సైన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని నిరసనకు దిగారు. ఎమ్మెల్యేను కాంగ్రెస్ నుండి సస్పెండ్ చేయాలని కోరుతూ పటాన్ చెరు పట్టణంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుండి కాంగ్రెస్ శ్రేణులు భారీ సంఖ్యలో తరలివచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెడ్డి గారి ఫోటో లేకపోతే మన ఇజ్జత్ పోయినట్టు లెక్క అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త వేల మంది తరలొచ్చి ఈరోజు క్యాంప్ ఆఫీసులో ఫోటో పెట్టడం జరిగింది. కానీ పోలీసు వాళ్ళు ఖచ్చితంగా పోలీసు మిత్రులు మాకు సహకరించి ఈరోజు ఆ క్యాంప్ ఆఫీస్ చూస్తే ఎట్లుందండి, కేసీఆర్ ఫోటోలు, టీఆర్ఎస్ పార్టీ కలర్ కుర్చీలు, ఏంది ఏ రాజ్యంలో ఉన్నాం ఇంకా మనం? ఇంకా టీఆర్ఎస్ పార్టీ రాజ్యంలో ఉన్నామా? ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా? ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ఫోటో ఆడ పెట్టినాం, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టాలి. ఇది ఒక కార్యకర్తలు కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి విలువబోతుంటే ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఏం చేస్తున్నారు? అధికారులు కూడా స్పందించాలి. అధికారులు పొద్దున్న లేస్తే రివ్యూ మీటింగ్ పెడతారు ఎమ్మెల్యే గారి దగ్గర. మీరు ముఖ్యమంత్రి గారి క్యాంప్ ఆఫీస్ అది రాష్ట్ర గవర్నమెంట్ క్యాంప్ ఆఫీసు, రాష్ట్ర ప్రజల ద్వారా ఈరోజు కట్టినటువంటి క్యాంప్ ఆఫీసు, సొంత నిధుల ద్వారా కట్టినటువంటి క్యాంప్ ఆఫీసు కాదు. సొంత నిధుల ద్వారా కట్టినట్టుగా కార్యక్రమాలు చేస్తే కార్యకర్తలు ఊరుకునే పరిస్థితి లేదు. ఏ ముఖ్యమంత్రి అయినా సరే రేపు పొద్దున బీజేపీ ముఖ్యమంత్రి వచ్చినా బీజేపీ ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి, టీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉంటే టీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి. ఈ రోజు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలి. ఫోటో లేకపోతే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఇది చిన్నది మాత్రమే. మా ప్రాణ త్యాగాలైనా సరే రేవంత్ రెడ్డి గారి ఆత్మ గౌరవం దెబ్బతింటే మా ఆత్మ గౌరవం దెబ్బతిన్నట్టే. ఇది నియోజకవర్గం పటాన్ చెరు నియోజకవర్గం నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఆదర్శం కావాలి. ఎవరైనా ఏ పార్టీ ఎమ్మెల్యేనా కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి ఖచ్చితంగా. ఈరోజు మేము పెట్టినాం. నిజంగా మా పటాన్ చెరు నియోజకవర్గంలో స్వాతంత్రం తీసుకొని వచ్చి ఈ రోజు క్యాంప్ ఆఫీస్లో మన రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టినామంటే మేము విజయం సాధించినట్టే లెక్క తెలియజేస్తూ పోలీసు మిత్రులకు కూడా నేను దండం చేస్తున్నా. అధ్యక్షులు మన మహేష్ కుమార్ అన్న గారు కూడా నేను శిరస్సు వంచి నమస్కరించి దండం పెడుతున్నా. అన్న, పటాన్ చెరు నియోజకవర్గంలో ఈరోజు ఘోరమైన పరిస్థితి జరుగుతున్నది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో లేకుండా కార్యక్రమాలు జరుగుతున్నది. మీరు చర్చించండి, పార్టీలు చర్చించండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పది సంవత్సరాల సంది జెండాలు పట్టుకుని తిరుగుతున్నా, తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాపాడుకున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు కాపాడండి. ఒక పీసీసీ అధ్యక్షులు లెక్క మేము విన్నపిస్తున్నాం. దామన్న ఈరోజు ముఖ్యంగా మా జిల్లా నాయకుడు దామన్న గారు కూడా మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. రేవంత్ అన్న గారు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మీకు దండం పెడతాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడండి, పటాన్ చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని కాపాడండి తెలియజేస్తూ సెలవు. ఈ కాటా సీనన్న వర్గం కాదు, అడుగు
ఒక నిమిషం, రైట్. అంటే మీ కాంగ్రెస్ పార్టీలో కాటా శ్రీనివాస్ వర్గం మాత్రమే హల్చల్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ గురించి ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్న ఇప్పుడు మహిపాల్ రెడ్డి గురించి మీరు వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు. కానీ మిగతా మూడు వర్గాలు ఉన్నాయి. నీల మధు వర్గం ఉంది, గాలి అనిల్ వర్గం ఉంది, మరో వర్గం ఉంది. నాలుగు వర్గాలుగా విడిపోయారు మీరు కాంగ్రెస్ పార్టీ. ఐక్యత లేకుండా ఒకే వర్గం వారు ఎందుకు ఈ విభేదాలు సృష్టిస్తున్నారు?
ఇది
వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి లేరు.
ఆగే
ఇది ఇది కాటాసీనన్న వర్గం, గాలన్న వర్గం, మధుసూదన మధుసూదన వర్గం కాదు. ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇంటింట సౌభాగ్యం, కాంగ్రెస్ పార్టీ వర్గం, రేవంత్ అన్న వర్గం. ఇది కేవలం ఇండివిజువల్ వర్గం కాదు. కానీ రే మన కాటా శ్రీనివాస్ గౌడ్ గారు పదిహేను ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీ జెండాను కాపాడుతున్నారు. పది పదిహేను ఏళ్ళ సంది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని కాపాడినరు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉనికిపోతే ఏ మూలకున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా బయటకు వస్తాడు. ఈరోజు ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ విలువ కాపాడాలి, టీఆర్ఎస్ పార్టీ విలువ ఎట్లా కాపాడతాడు? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఊర్లలో, ప్రతి మున్సిపాలిటీలలో, మున్సిపల్ ఏదైనా ప్రోగ్రామ్ అంటే మున్సిపల్ అధ్యక్షుని చెప్పారు, పార్టీ అధ్యక్షునికి, కౌన్సిలర్లు చెప్పారు. ఏమి ఇదేమైనా నిజాం రాజ్యమా, నిజాం గవర్నమెంట్ అనుకుంటారు? ఇదేమన్నా ప్రజల రాజ్యం, ప్రజల పాలన. రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పిండ్రు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలుపుకొని పోవాలని. కలుపుకొని పోకుండా మీరు పోతురు కాబట్టే మీకు ఈరోజు ఈ కార్యక్రమాలు జరగడం జరుగుతున్నది. ఇది మేము ఉద్యోగం లెక్క తీసుకొని వచ్చినామంటే ఏదో రోడ్డు మీద కూర్చుంటే ఈరోజు ఎవరో ఇండివిజువల్ కార్యకర్తలు, ఇండివిజువల్ ఏర్పాటు చేసిన నాయకుల రాజ్యం కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాజ్యం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చారు. నిజంగా మీరైతే ఇప్పుడు చెప్పిండ్రో, మీరు మాట్లాడుతున్న ముగ్గురు వర్గం, ముగ్గురు వ్యక్తులను చేయలే, ముగ్గురు వ్యక్తుల కార్యకర్తలు కూడా ఈరోజు అందరం కలిసి వచ్చినాం. ఇది ఒక వర్గం అనేది రాలేదు, కాంగ్రెస్ పార్టీ వర్గం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వచ్చింది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబం వచ్చింది, మొత్తం కుటుంబం మొత్తం తరలి వచ్చింది. మీరు చూడండి, ఈరోజు కొన్ని వేల మంది తరలి వచ్చిండ్రు. ఏందండి మనం ఏమైనా ఏం రాజ్యంలో ఉన్నాం? ఈరోజు ముఖ్యమంత్రి గారి ఫోటో లేకుండా రాజ్యం జరుగుతుందా? ఏందమ్మా ఏమనుకుంటున్నారు?
అన్న చాలా ఎక్కువైతే.
ఓకే, ఇలా చేసిన ధర్నా మన బొల్లారంలో జరిగిన సంఘటన దానివల్ల మనం ఇవాళ చేసిన ఆడ జైపాల్ రెడ్డిని అనుమానంగా ఆయన తిట్టడం జరిగింది. బాలరెడ్డి గారు ఒక చైర్మన్ భర్త ఒక అధ్యక్షుని, కాంగ్రెస్ అధ్యక్షుని తిట్టుడు ఎంత దురదృష్టం అంటే అంత అవమానం చేపి కాంగ్రెస్ కార్యకర్త జైపాల్ రెడ్డి అయినా ఒకటే, ఏ కార్యకర్త అయినా ఒకటే. ఎందుకంటే అది ఎవరైనా డెవలప్మెంట్ విషయంలో వచ్చిండు, ఆయన అడిగింది ఏమి లేదు. మామూలుగా అడిగితే మన ఎమ్మెల్యే గారు కూడా ఇట్లా కాదు జయపాల్ ఇట్లా అంటే చెప్తే సమాధానం అయిపోతుండే. దానికి లంజగోడుగా మాక్యోడు అంటే ఓడు వాడేటోడు లేడీడా. ఎవరైనా టీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయింది, పది సంవత్సరాల కింద రేవంత్ అన్న తొక్కి రేవంత్ అన్న వచ్చిండు. ఇప్పుడు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇంటింటికి కావాలని అన్నారు. డెవలప్మెంట్ డెబ్బై కోట్లు వచ్చినాయంటే మా రేవంత్ అన్న పుణ్యమే. మన బాడ బొల్లారంలా ఇవాళ తెల్లాపూర్లా ఒక అధ్యక్షుని విలువకుండా చేసుడు, ఒక కౌన్సిలర్ని విలువకుండా చేసుడు, మా కాంగ్రెస్ కరుడు కట్టిన కాంగ్రెస్ ఇళ్ళ ముంగడ కొట్టి పిలుస్తలేడు ఎమ్మెల్యే అంటే ఎక్కడ పోతుంది ఇది? అది రేవంత్ అన్నకైనా మన పిసిసి అధ్యక్షుడికైనా మేము తెలియజేస్తున్నాం. ఇది కంపల్సరీ ఈ ధర్నా అనేది ఒక కార్యకర్త జరిగినది. ప్లస్ ఫోటో మన క్యాంప్ ఆఫీసులో రివ్యూ మీటింగ్ పెడితే ఒక రోజా ఆమె చైర్మన్ రోజాను పిలుచుకొని పెట్టాలి, ఒక భర్తను పిలుచుకొని రివ్యూ మీటింగ్ పెట్టుడు ఏంది? అలా తప్పు లేదా? ఆ సోమిరెడ్డి లతా సోమ ఆయన సోమిరెడ్డి కూర్చొని ఆడ పక్కకు ఎమ్మెల్యే పక్కకు ఆయన రాసిస్తాడు. ఆయన చైర్మనా ఇవాళ భార్యనా చైర్మనా అర్థమైతలే మాకు. ఎందుకంటే రివ్యూ మీటింగ్ అయినా కానీ వాళ్ళ ఎవరు చైర్మన్ ఉందో ఎవరు గెలిచిరో వాళ్ళతోనే పెట్టాలి. అది మేము అదే దానికోసమే నిరసన. మా కాంగ్రెస్లను అణిచివేయాలని చూస్తే ఇంకా అంత లేసం పది సంవత్సరాల నుంచి అణిచివేసినా మేము ఏం కాలే. రేవంత్ అన్న కాపాడుకుంటూ కడుపులో పెట్టుకొని.
సిద్ధు లోగో పైకను.